నమస్తే అండి. తిరుపతమ్మ గోపాయ స్వామి గుడిలో సరస్వతీదేవి అలంకరణ. ఈరోజు కుంకుమ పూజ మేము వదిన వాళ్ళు కలిపి చేయిస్తున్నాం. ఈరోజు ప్రసాదాలు మేమే చేసాం. ఇగోండి చూడండి ప్రసాదాలు. గుగ్గిళ్ళు, దద్దోజనం 2.5 కిలోలు, పులిహోర 5 కిలోలు. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతానండి ఎలా చేసాము. సేమియా కేసరి అత్తయ్య గారు మేము కలిసి చేసాం. నెక్స్ట్ వీడియోలో పెడతాను చేయటం. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టడం మర్చిపోకండి. గుడికి వెళ్దాం పదండి.
స్వామికి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి హర నమః పార్వతీ పదే హర హర మహాదేవ.
మహాగణాధిపతి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
మల్లమ్మ ఆంటీ పొంగలు పెడుతున్నారు. మల్లమ్మ ఆంటీని నా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. తిరుపతమ్మకి పొంగళ్ళు పెడతారు, పూజలు చేస్తారు. తిరుపతమ్మకి మల్లమ్మ ఆంటీ ఒంటి మీదకి వస్తారు, పూజ బాగా చేస్తారండి. మీరు నల్ల పొంగల్లో చూడండి వీడియోస్లో ఆంటీ పూజ చేయటం, హోమగుండం తొక్కటం అలా చేస్తూ ఉంటారు. మల్లమ్మ ఆంటీ వాళ్ళ హస్బెండ్. ఈ అంకుల్ కూడా రోజు శుక్రవారం శుక్రవారం తిరుపతమ్మకి, పోలేరమ్మకి దీపారాధన చేస్తూ ఉంటారు ముందే వచ్చి. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ గాజులు, కుంకుమ, గంధం, పువ్వులు, తాంబూలం ఇంకా అవన్నీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇంకా అంతా భజనలు అవన్నీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు పెడతారు. ఇదే హడావిడి అనమాట పిల్లలకి పెద్దలకి. ఈరోజు సరస్వతీదేవి పూజ కదా, అందుకని చిన్నపిల్లలు చాలామంది వస్తారు. బుక్స్, పెన్స్ కూడా ఇస్తారు కదా, స్పెషల్ అనమాట. నవరాత్రుల్లో సరస్వతీదేవి అంటే ఇంకా స్పెషల్ చిన్నపిల్లలకి.
పోలేరమ్మ తల్లి గుడికి వెళ్ళి ఈయన నేను దండ వేసి దండం పెట్టుకున్నాం. పోలేరమ్మ తల్లి గుడి మా ఊరికే మెయిన్ దేవత, ఊరి దేవత అంటారు కదా, అలా పోలేరమ్మ తల్లి బాగా చేస్తారు. పోలేరమ్మ తల్లి వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. పోలేరమ్మ తల్లి సంబరాలు. పోలేరమ్మ తల్లి గుడి వెనకమాల ఇలా చెరువు ఉండిద్ది. తిరుపతమ్మ తల్లి పోలేరమ్మ తల్లి పక్క పక్కనే ఉంటారు. ఈ చెరువులో చూడండి బాతులు, చిన్ని చిన్ని బాతులు నైట్ వాకింగ్ చేస్తున్నాయి. తెల్లగా ఉన్నాయి చూసారా ఈ బాతులు, భలే కనపడుతున్నాయి నైట్. లైటింగ్ బాగా రెండు గుళ్ళకి పెట్టారు. ఈ చెరువు చాలా పెద్దది. మాకు వాటర్ ఊరు మొత్తం వాటర్ ఇక్కడి నుంచే వస్తాయి. ఇలా రోజుకి ఒక ఊరు నుంచి భజనలు చేసే వాళ్ళని, ఇలా పాటలు పాడే వాళ్ళని తీసుకొస్తారండి. గుళ్ళో కూడా పాటలు పాడే వాళ్ళు ఉంటారు. ఊళ్ళో కొంచెం గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఇలా భజనలు చేసి దేవుడి పాటలు పాడేవాళ్ళు బాగా చేస్తారు. అప్పుడప్పుడు ఇలా కూడా తీసుకువస్తారు. మా చిన్న తోడు కోడలు. ఈ పిల్లల సందడి మామూలుగా లేదు. డ్రెస్సులు చూసారా, మా ఆడబిడ్డ పిల్లలు వీరిద్దరు. డ్రెస్సులు ఒక్కొక్కటి 2000 అంట. స్పెషల్ సరస్వతి పూజ కోసమే స్టిచ్ చేయించుకున్నారు. క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించారండి ఈ డ్రెస్సులు. మా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారు. మా బొడ్డోడు, బావగారు పిల్లోడు బొడ్డోడు, మా బొడ్డోడు. లేట్ అయిందిలే పంతులు గారు వచ్చేపాటికి, ఈలోపు ఆడుతున్నారు. ఇక్కడ బొడ్డోడు మట్టికి పళ్ళెం లాక్కొని తీసుకున్నాడు అట్టుకే నా దగ్గర. బుక్స్ పెన్స్ పంచుతున్నారు మా వదిన వాళ్ళ పిల్లలు అభి, సుహాస్. ప్రసాదాలు కూడా పంచుతున్నారు. సాయి గుగ్గిళ్ళు పంచేస్తున్నాడు.
గోపి.
ఇగోండి ప్రసాదాలు ఇందా చూసాం కదా మనం. ఇలా పెట్టేసి ఇంకా ఫినిషింగ్ టచ్ ఇచ్చేస్తారు ప్రసాదాలు పెట్టేసి. 11:30 అయిందండి ఇప్పుడు. చక్కగా ఆ భజన వింటూ ఉంటే మనకు టైం కూడా తెలీదు. రోజు ఇలాగే చేస్తారు, ఒక్కొక్కళ్ళు చేయించుకుంటారు భజనలు పూజలు అట్లా. మా వారు చూడండి ప్రసాదాలు వడ్డిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే and share,
like subscribe,
comment చేయడం మర్చిపోకండి. బాయ్.
బాయ్.